అందరికీ నమస్కారం. నా పేరు miracle Mohan. Magical Manjula academy తరపున మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ నవరాత్రి అసలు మనం ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఈ నవరాత్రి దేనికి చిహ్నం, ఈ దేనికి సైన్ అంటే, it's a sign of ఏమంటే మనలో ఉన్న డివినిటీని, మనలో ఉన్న దైవత్వాన్ని, సంపూర్ణ తత్వాన్ని మనం గుర్తించడానికి ప్లస్ రీచ్ అవ్వడానికి ఈ నవరాత్రులు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరిలోనూ ఎంతో పొటెన్షియల్ ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ ఎంతో టాలెంట్ ఉంటుంది. ఎంతో శక్తి ఉంటుంది. మీలోనూ ఆ శక్తి ఉంది. నాలోనూ ఆ శక్తి ఉంది. ప్రతి ఒక్కరిలోనూ ఆ శక్తి, ఆ టాలెంట్ ఉందన్నమాట. కానీ ఎందుకు మనము ఆ ఫుల్ పొటెన్షియల్‌ని రీచ్ అవ్వలేకపోతున్నాం? మనం అనుకున్నది సాధించలేకపోతున్నాం అంటే, మనలో ఈ రాక్షస తత్వం ఉంటది ప్రతి ఒక్కరిలోనూ. రాక్షస తత్వం అంటే రాక్షసులని కాదు. మనలో ఈ నెగెటివ్ బిలీఫ్ సిస్టమ్స్ ఉంటది. నా వల్ల కాదు, నేను చేయలేను, లేకుంటే నెగెటివ్ ఎమోషన్స్ ఉంటది. ఎప్పుడు బాధపడ్డము, లేకుంటే భయపడ్డము, కోపం తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా నెగెటివ్ ఎమోషన్స్ అన్నమాట. అండ్ నెగెటివ్ హ్యాబిట్స్ ఉంటది. మన body మీద కావచ్చు, మన mind మీద మంచి హెల్తీ రిలేషన్‌షిప్స్ ఉండటానికి మంచి హ్యాబిట్స్ అనేది ఉండదన్నమాట. సో, ఇవన్నీ ఎప్పుడైతే మనం బ్రేక్ చేసుకుంటామో, ప్రతి ఒక్కరిలో కూడా మనలో ఆ శక్తిని మనం ఫుల్ పొటెన్షియల్‌ని రీచ్ అవుతామన్నమాట. అప్పుడు goals సాధించడం చాలా చాలా ఈజీ అవుతుంది. అండ్ ఈ నవరాత్రి సందర్భంగా సో, నేను మా సిస్టర్ magical Manjula గారు ప్లస్ మా టీమ్ అందరూ కూడా ఒక స్పెషల్ అనౌన్స్‌మెంట్, స్పెషల్ ఒక గుడ్ న్యూస్ అనేది మీకోసం మేము తీసుకొస్తున్నాం. అదేంటి అంటే 5 days millionaire freedom master class అనేది కండక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకోసము అంటే చాలామంది మేము కూడా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చామన్నమాట. సో, money అనేది ఎప్పుడు స్ట్రగుల్‌గానే ఉండింది. అన్‌లెస్ అంటిల్ సో, మేము టెక్నిక్స్ ఫాలో అయ్యాము. money manifest వచ్చింది. మళ్ళీ కూడా money పోయింది. సో, మళ్ళీ money కోల్పోయినప్పుడు మళ్ళీ కూర్చొని బాధపడ్డము, టెన్షను, స్ట్రెస్ తీసుకోవడం మా లైఫ్‌లో కూడా మేము ఎక్స్‌పీరియన్స్ చేసామన్నమాట. బట్ ఎప్పుడైతే ఈ మిలియనియర్ మైండ్‌సెట్ అనేది మేము బిల్డ్ చేసుకున్నామో, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మాస్టర్స్ దగ్గరికెళ్ళడం, మేము నేర్చుకోవడము, ఎలా money మిలియనీర్స్ మైండ్‌సెట్ ఎలా ఉంటది, వాళ్ళ అలవాట్లు ఎలా ఉంటది, అండ్ వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటది, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంటది, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎలా ఉంటది, ఇవన్నీ మేము నేర్చుకున్న తర్వాత యెస్ డబ్బులు పోయింది. ఆల్మోస్ట్ 1 క్రోర్ వరకు మేము కూడా లాస్ అయ్యాం. బట్ ఆల్మోస్ట్ దాన్ని తిరిగి మేము సంపాదించగలిగామన్నమాట. సో, ఈవెన్ మీలో కూడా ప్రతి ఒక్కరిలో అంత ఫుల్ పొటెన్షియల్ ఉంటుందన్నమాట. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్‌లో ఫస్ట్ మిలియనీర్స్ అవ్వచ్చు. మేము అయ్యాము. సో, మీలో కూడా అంత పొటెన్షియల్, అంత టాలెంట్ ప్రతి ఒక్కరిలోనూ ఉందన్నమాట. అండ్ అలా మీరు ఎవరైనా ఫస్ట్ మిలియనీర్ కావాలి అనుకున్నట్లయితే సో, ఈ 5 days millionaires freedom master క్లాస్‌కి తప్పకుండా మీరు రిజిస్టర్ చేసుకోండి. అంతేకాకుండా ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీతో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అండ్ తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఈ జస్ట్ మనం money గురించే కాదు మనం నేర్చుకునేది. అసలు మిలియనీర్ మైండ్‌సెట్ ఎలా ఉంటది? వన్స్ కోల్పోయినప్పటికీ చాలామంది డబ్బు కోల్పోతే మన కాన్ఫిడెన్స్ కోల్పోతూ ఉంటాం. అవన్నీ మనం తిరిగి ఎలా పొందాలి? ఆ కాన్ఫిడెన్స్ కావచ్చు, ఆ స్ట్రెంగ్త్ కావచ్చు, ఆ కేపబిలిటీ, ఆ స్కిల్స్‌ని మనం బిల్డ్ చేసుకున్నట్లయితే మనల్ని ఎవ్వరు ఆపలేరన్నమాట. ఈవెన్ దో కోల్పోయినప్పటికీ మళ్ళీ మనం తిరిగి అన్నీ కూడా వితిన్ 6 మంత్స్, 1 ఇయర్ లోపల మనం తిరిగి పొందొచ్చనమాట. తిరిగి సంపాదించొచ్చు. అంత వెల్త్‌ని మనం బిల్డ్ చేయొచ్చనమాట. It's not just only money manifestation ఒక్కటే కాదనమాట. ఆ మైండ్‌సెట్ మిలియనీర్ కావాలి అంటే ఎలాంటి మైండ్‌సెట్ ఉండాలి, ఎలాంటి హ్యాబిట్స్ ఉండాలి, ఎలాంటి బిలీఫ్స్ ఉండాలి, ఎలాంటి ఎమోషన్స్ ఉండాలి, చాలా మన డీటెయిల్‌గా మనం డిస్కస్ చేసుకుంటాం. అండ్ నేనైతే చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నాను. అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటారా? సో, ఈ రోజు నుంచినే స్టార్ట్ అవుతుంది. 22nd September Monday night 8 PM నుంచి 9 PM వరకు ఉంటుందన్నమాట. తప్పకుండా జాయిన్ అవ్వండి అందరూ. ఇది జూమ్ ఆన్‌లైన్ క్లాస్. సో, మీరు కంఫర్టబుల్‌గా మీ ఇంట్లో కూర్చొని జాయిన్ అవ్వచ్చు. And me friends and family మెంబర్స్‌కి షేర్ చేయండి.